Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఇవాళ తెలంగాణలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా పర్యటన ఉండబోతోంది. నిజామాబాద్ లో పసుపు బోర్డు కార్యాలయాన్ని ప్రారంభించనున్నారు అమిత్ షా. మధ్యాహ్నం 1 గంటకు బేగంపేట ఎయిర్పోర్ట్ కు చేరుకోబోతున్నారు కేంద్ర మంత్రి. అక్కడి నుండి ప్రత్యేక హెలికాప్టర్లో నిజామాబాద్ కు చేరుకుంటారు. జాతీయ పసుపు బోర్డు కార్యాలయం ప్రారంభించి అక్కడే రైతులతో మాట్లాడనున్నారు Amit Shah. And Kanteshwara cross road లో డి శ్రీనివాస్ విగ్రహంని ఆవిష్కరించబోతున్నారు అమిత్ షా. అనంతరం పాలిటెక్నిక్ గ్రౌండ్ లో జరిగే కిసాన్ మహాసభకు హాజరవుతారు. ఆ తరువాత మళ్లీ బేగంపేటకు చేరుకుంటారు. అరగంట పాటు రాష్ట్ర ముఖ్య నేతలతో భేటీ అవుతారు. అనంతరం ఢిల్లీకి పయనం కాబోతున్నారు అమిత్ షా. పసుపు బోర్డు ఏర్పాటు కోసం 3.5 దశాబ్దాలుగా పోరాడుతున్నారు రైతులు. పసుపు బోర్డును ఏర్పాటు చేసిన కేంద్రం ఇవాళ నిజామాబాద్ లో ఆఫీసును ప్రారంభిస్తుంది. బోర్డు ఏర్పాటు తమ ఘనతగా చెప్పుకుంటున్న బీజేపీ నేతలు ఇవాల్టి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇవాల్టి ప్రోగ్రామ్ కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. నిజామాబాద్ నుండి మా కరెస్పాండెంట్ దివాకర్ అందిస్తారు.
జాతీయ పసుపు బోర్డు కేంద్ర కార్యాలయ ఏర్పాటుకు సర్వం సిద్ధమైంది. ఇక్కడ ప్రారంభం అనంతరం సెంట్రల్ కోఆపరేటివ్ బ్యూరోక్రాట్స్ రైతులతో మాట్లాడనున్నారు కేంద్ర మంత్రి అమిత్ షా. మనతో పాటు ప్రస్తుతం జిల్లా బీజేపీ అధ్యక్షులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు, పసుపు రైతుల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది, ఎట్లా ఉండబోతుంది షెడ్యూల్?
మా తాతలు కలలు కన్నారు, మా తండ్రులు పోరాటం చేశారు, మా యాజంలో కళ నెరవేరింది. ఎందుకంటే 4 దశాబ్దాల కళ ఇది, పోరాటం. 6 సంవత్సరాల కిందట ఇక్కడ పార్లమెంట్ ఎలక్షన్ జరిగిన సందర్భంలో 175 మంది రైతులు ఇక్కడ నామినేషన్ వేసి దేశవ్యాప్తంగా దీని దృష్టిని ఇక్కడ ఆకర్షించాడు. ఆ సమయంలో భారతీయ జనతా పార్టీ నుంచి పార్లమెంట్ సభ్యుడిగా నిలబడ్డ గౌరవ పార్లమెంట్ సభ్యుడు ధర్మపురి అరవింద్ గారు బాండ్ పేపర్ రాసిచ్చారు. కానీ ఇక్కడున్న రైతాంగం ఏమనుకుందంటే, కేసీఆర్ చెప్పిండు కూతుర్ని గెలిపిస్తే చేస్తా అని చెప్పి, లేదు కాంగ్రెస్ వాళ్ళు మిగతా వాళ్ళందరూ కూడా అన్ని రాజకీయ పార్టీలు చెప్పినాయి. గత 100 సంవత్సరాల నుంచి ఈ ప్రాంత రైతాంగాన్ని మా భూములేమో కోట్ల రూపాయలు పలుకుతున్నాయి, మేమేమో గల్ఫ్లోకి పోయి వెట్టి చాకిరీ చేసుకుంటున్నాం అనే అర్థంతో వాళ్ళ ఆవేదనతో ఆ రోజు కూడా 175 మంది రైతులకే ఓట్లు వేసుకున్నారు రైతు ఫ్యామిలీస్. అలాంటి పరిస్థితిలో కూడా తాను గెలిచిన తర్వాత బాండ్ పేపర్ కట్టుబడి ఉండి ఫస్ట్ స్పైసెస్ బోర్డు తెచ్చి, స్పైసెస్ బోర్డే పరిమితం కాదని చెప్పి 35 సంవత్సరాలు ఈ దేశంలో ఎక్కడ లేని బోర్డును గత 30 సంవత్సరాల నుంచి దేశంలో ఒక్క బోర్డు లేదు. మొట్టమొదటి బోర్డు పసుపు బోర్డు ఏర్పడ్డది. ఇలా పసుపు బోర్డు ఏర్పడిన తర్వాత కేవలం బోర్డు తెస్తా అని ప్రకటించారు. బోర్డు తేవడమే కాదు, ఇక్కడ స్థానిక బిడ్డైన పల్లెగంగారెడ్డి గారు చైర్మన్ చేశారు. దాంతోపాటు ఎక్కడో ఢిల్లీలో ఉండాల్సింది, లేదు అత్యధికంగా వండే సాంగ్లీ దగ్గర మార్కెట్లో ఉండాల్సింది, లేకపోతే మహారాష్ట్రలో ఉండాల్సింది, లేకపోతే మధ్యప్రదేశ్లో ఉండాల్సింది. కానీ ఈరోజు దాన్ని ఇందూరుకు తీసుకొచ్చాడు. కాబట్టి ఇది ధర్మపురి అరవింద్ గారు నరేంద్ర మోడీ గారు నమ్ముకొని ఆ బాండ్ పేపర్ రాయడం జరిగింది. కాబట్టి స్పష్టంగా కూడా పసుపు రైతులు ఇవాళ మీరు చూస్తారు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు.
ఈ సమావేశంలో పసుపు బోర్డు కార్యాలయం ప్రారంభించిన అనంతరం అమిత్ షా నిర్వహించే సమావేశంలో రాష్ట్ర మంత్రులు కూడా పాల్గొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఈ పసుపు బోర్డు కార్యాలయ ప్రారంభోత్సవంతో అటు పసుపు రైతులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. బీజేపీ శ్రేణులు పెద్ద ఎత్తున రైతులను తరలించేందుకు కూడా ఏర్పాటు చేశారు. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV9, Nizamabad.